అలా మాట్లాడుకున్నప్పుడు ఈ ప్రవాహంలో వెళ్తుంది, ఈ ఒక సర్క్యూట్లా తీసుకెళ్తూ ఉంటుంది, సర్క్యూట్లా తీసుకెళ్తూ ఎక్స్పాండ్ చేస్తుంది. ఎలాగా? ఎనర్జీ వైజ్గా, పొటెన్షియల్ వైజ్గా. అంటే ఒక impossible thing how you can make it possible.
Possible.
అంటే ఒక అన్సాల్వబుల్ మిస్టరీ. అంటే you are like elevating yourself like through evolution and you are getting the information from unknown things, unknown dimensions. ఎందుకంటే ఈ కోశాలన్నిటి అన్నీ కూడా కాన్షియస్ లెవెల్లో మనకి ఎంతవరకు అర్థమవుతాయి?
కొంతవరకే.
కదండి. ఆ కాన్షియస్ని పెంచుకోవాలి, which leads to like me sub కాన్షియస్లో ఎంత స్ట్రాంగ్గా ఉంటే your conscious level will be that highlighted. అలా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి లోకాలు ఉంటాయి, పితృలోకం ఉంటుంది, దేవలోకం ఉంటుంది. ఈ లోకాలన్నిటికీ అంటే అలాగే ప్రాణం ఇచ్చే ప్రాణ మండలి కూడా ఉంటుంది, పరమ గురువు మండలి ఉంటుంది. ఇలా ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి యాక్సెసింగ్ అంతా మన కాన్షియస్ ఈ నాడుల్లో ప్రవహించే ప్రాణశక్తి ద్వారా మాత్రమే యాక్సెస్ చేసుకోగలం.
బా.